G7 న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. తనను గెలిపిస్తే అనకాపల్లిని విశాఖ నగర స్థాయిలో అభివృద్ధి చేస్తానని సమాజ్వాదీ పార్టీ అనకాపల్లి ఎంపీ అభ్యర్థి కోన గురవయ్య యాదవ్ అన్నారు. రానున్న సాధారణ ఎన్నికలకు సంబంధించి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా సమాజ్వాదీ పార్టీ తరఫున శుక్రవారం ఆయన నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా రిటర్నింగ్ అధికారికి ఆయన నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చిన నాటి నుండి అనేక ప్రభుత్వాలు మారినా అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కానరాలేదన్నారు. తనను ఎంపీగా గెలిపిస్తే అనకాపల్లిని విశాఖ సిటీ స్థాయిలో రూపురేఖలు మార్చి చూపిస్తానన్నారు. అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించిందని, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలోనే ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా కృషి చేస్తున్నామన్నారు. అనకాపల్లి బెల్లం మార్కెట్ను అంతర్జాతీయ ఖ్యాతిలో మరింత అభివృద్ధి చేస్తామని, మూతబడిన చక్కెర కర్మాగారాలను తెరిపించి చక్కెర రైతులకు గిట్టుబాటు ధర అందించడమే కాకుండా కొత్త పరిశ్రమలు తీసుకువచ్చి యువతకు ఉపాధి కల్పిస్తామన్నారు. సైకిల్ పంపు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో సమాజ్వాదీ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని గురవయ్య కోరారు. ఈ కార్యక్రమంలో సమాజ్వాదీ పార్టీ అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి ఒమ్మి వెంకట యాదవ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి నిన్నదాకా వైసీపీ ప్రభుత్వం ఎంపీ ఉన్నారు. మరి ఆమె పార్లమెంట్లో దీని గురించి ప్రస్తావించలేదు. మాకు అవకాశం ఇస్తే అనకాపల్లి బెల్లం మార్కెట్ అనేది వరల్డ్ ప్రసిద్ధి చెందింది. దీన్ని ఇంటర్నేషనల్ మార్కెట్కి తీసుకెళ్తామని మీకు హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా ఏ ప్రభుత్వం అధికారం వచ్చినా అది ఫ్రీ, ఇది ఫ్రీ, ఇది ఫ్రీ, అది ఫ్రీ అంటున్నారు తప్ప విద్య, వైద్యం ఫ్రీ అంటలేదు. ఇవాళ మనిషి బతకటానికి రెండే రెండు కావాలా. మీ పథకాలు ఎవరికి అక్కర్లా. బతకటానికి వైద్యం, ఉద్యోగాలకి బతకటానికి చదువు ఎంత ముఖ్యమో ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలా, పాలకులు కూడా అర్థం చేసుకోవాలా. అంతేగాని మీ ఇంట్లో సొమ్ములాగా ప్రతిదీ ఫ్రీ ఫ్రీ అంటే కొండలు కూడా తరిగిపోతాయి. ముఖ్యంగా ఇవాళ అనకాపల్లి సిటీ తీసుకుంటే లోగడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఏం డెవలప్లు కాలా, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, స్కూల్స్ కానీ పెద్ద చాలా వరకు శిలా ఇదైపోయి ఉన్న కనపడతా ఉన్నాయి. మీరు ఒకసారి అవకాశం ఇస్తే విశాఖ సిటీ ఎట్లాగుందో దానికి రెండిట్లు చేసి చూపిస్తాం మేము సమాజ్వాదీ పార్టీ తరఫున. ఈరోజు అనకాపల్లి పార్లమెంట్లో 7 అసెంబ్లీ కూడా షుగర్ ఫ్యాక్టరీలు మూతపడి ఉన్నాయి. మరి దానికాను ప్రతిపక్షం పాలకపక్షాలు ఏం చేస్తూ ఉన్నాయి? మాకు అవకాశం ఇస్తే మళ్ళా ఈ షుగర్ ఫ్యాక్టరీ తెరిపించి వేలాది మందికి ఉపాధి కలిగిస్తామని మాటిస్తూ ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఉన్న ప్రజలు అనకాపల్లిలో ఎట్లా వేస్తారండి ఓట్లు? సీఎం రమేష్ గారు నించున్నారు, ఆయన కడప, ఆయన గెలిచినా కూడా కడపలో ఉంటారు. ఇక్కడ కష్టం వస్తే అనకాపల్లి పార్లమెంటు సభ్యులు కడప వెళ్తారా, లేదంటే ఆయన ఇక్కడ మారుస్తారా? సీఎం రమేష్ గారు ఒక్కసారి ప్రజలు ఆలోచన చేసుకోవాలా. ముఖ్యంగా వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది భారతీయ జనతా పార్టీలో. ప్రజలు ఏ రకంగా వేస్తారండి ఓట్లు?
ఒక్కసారి అవకాశం ఇవ్వండి సమాజ్వాదీ పార్టీకి, మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతూ ఉన్నాం ప్రజల్ని. అవకాశం ఇస్తే ఎవరైతే నష్టపోయారు యువత ఖచ్చితంగా ఈ కేసుని పార్లమెంట్లో పెడతాం. మా జాతీయ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఎట్లా అయ్యారండి? కొత్త పార్టీ పెట్టయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అవకాశం ఒక్కసారి అవకాశం అని చెప్పి 3600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం పెట్టాడు. అలాంటి వ్యక్తులకు ఓట్లేయంగా సమాజ్వాదీ పార్టీకి ఎందుకు వేయకూడదండి ప్రజలు? యూపీలో పెద్ద రాష్ట్రం అది, మన స్టేట్లోనే యూపీ పెద్ద రాష్ట్రం. అంత రాష్ట్రాన్ని 3 సార్లు ముఖ్యమంత్రి చేశాడు అఖిలేష్ యాదవ్ గారు. అక్కడ చేయంగా ఆంధ్రప్రదేశ్ని లాక్కలారాడా? ఒకసారి ప్రజలు ఆలోచన చేయండి. బూడి ముత్యాలనాయుడు గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మాడుగుల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం ఈ ప్రజలకు ఏమైనా చేసిందా అని అంటే చాలా ఉన్నాయి చెప్పాలంటే ఒక రోజు పట్టుద్ది. ప్రజలకు తెలుసు ఖచ్చితంగా ఎవరికి ఓట్లు వేయాలో ఎవరికి ఓట్లు వేయకూడదో రేపు మే 13వ తారీఖు తేలుతుంది. ప్రతి మండలంలో తిరుగుతూ ఉన్నామండి. సైకిల్ గుర్తు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి ఉంది కాబట్టి మాకు సైకిల్ పంపు గుర్తిచ్చారు. ఖచ్చితంగా ప్రతి మండలానికి ఈ గుర్తును తీసుకెళ్తున్నాం. మరి ముఖ్యంగా వాళ్ళ అనకాపల్లి పార్లమెంటు 7 అసెంబ్లీలు కూడా ఇండస్ట్రీలు చాలా కరువు అయినాయి. ప్రతిపక్షం పాలకపక్షం అధికారం ఉన్నప్పుడు కూడా ఇక్కడ చెరుకు రైతులకు చాలా అన్యాయం జరిగింది. ముఖ్యంగా మాకు కానీ ఒక అవకాశం కలిగిస్తే మళ్ళా ఇక్కడ ఇండస్ట్రీలు, కొత్త ఇండస్ట్రీలు తీసుకొచ్చి యువతకు ఉపాధి హామీ కలిగిస్తాం. చెరుకు రైతులకు కూడా వాళ్ళ గిట్టుబాటు ధర ప్రకటిస్తాం. ఏ రైతుకు కూడా కష్టం వస్తే మా పార్టీ ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంటు 7 అసెంబ్లీ సోదరులకి సోదరులకు కూడా చెబుతున్న బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలకి నేను సమాజ్వాదీ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నాను. అనకాపల్లి పార్లమెంటు 7 అసెంబ్లీలు కూడా చాలా ఉన్నాయి చేయాల్సిన పనులు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మా గుర్తు సైకిల్ పంపు గుర్తు. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించండి. అంటే ప్రజలు ఓట్లేసి వెళ్ళి ఢిల్లీలో కూర్చొని నిద్రపోతూ ఉంటారా? ప్రజలకు ఖచ్చితంగా నేను ఒకటి చెప్తున్నాను, నెలకు 30 రోజులు అవుతే 24x7 ఢిల్లీలో కానీ నేను ఎక్కువ ఇక్కడే ఉంటాను. నేను ఒక్క అవకాశం ఇవ్వండి.